కొన్నిసార్లు మనం మన పిల్లల మీద దేవుని ఆత్మ పనిచేస్తుంది, బలమైన అభిషేకం ఉందనే సంగతి మనం గుర్తించం. వారిని ఆ దృష్టితో చూడగలిగితే నీ పిల్లలను గొప్పగా దేవుడు ఆశీర్వదిస్తాను, నా ఆత్మను నీ సంతతి మీద ఉంచుతానంటాడు. ఏమిటి ఆయన ఆత్మ మన పిల్లల మీదకి వస్తే జరిగేదేమిటి? ఫస్ట్ బుద్ధిమంతులవుతారు. గుర్తుపెట్టుకో, ఆయన ఆత్మ నిలిస్తే బుద్ధిమంతులవుతారు. నీకెలా తెలుసు పాస్టర్ గారు? సమూయేలు మొదటి గ్రంథం పదహారు అధ్యాయం పదమూడో వాక్యాన్ని ఒక మాట చూడు. ఆ పదమూడో వాక్యమేనా? ఆ నాట నుండి యెహోవా ఆత్మ దావీదు మీద బలముగా దిగివచ్చెను. ఓకే, బలముగా దిగివచ్చెను. దిగొచ్చిన తర్వాత ఏం జరిగిందో ఒకసారి పద్దెనిమిదో అధ్యాయం ఐదో వాక్యం. దావీదు సౌలు తాను పంపిన ప్రతి చోట నెల్లకు వెళ్ళి సుబుద్ధి కలిగి పని చేసుకొని సుబుద్ధి కలిగి ప్రవర్తించుచుండెను. కొట్ట చప్పట్లు ఒకసారి. ప్రియులారా, మీరు గమనించాలి, గమనించాలి, గమనించాలి. నా సంతతి మీద దేవుని ఆత్మ ఉంటే ఏంటండి ఒరిగేది అంటున్నావు నువ్వు అనుకుంటున్నావు. నాట నుండి అతడు బలమైన అభిషేకము పొందెను. అభిషేకము పొందిన తర్వాత అతడు వెళ్ళిన ప్రతి చోట కూడా, అడుగుపెట్టిన ప్రతి చోటులో కూడా సుబుద్ధి కలిగి ప్రవర్తించుచుండెను. నీ పిల్లల విషయంలో నీ పిల్లల మీద ఆత్మ కుమ్మరింపబడినప్పుడు, నువ్వు హాస్టల్కి పంపించినప్పుడు, కాలేజీకి పంపించినప్పుడు, బయటికి పంపించినప్పుడు భయపడవద్దు. నీ బిడ్డలు సుబుద్ధి కలిగి ప్రవర్తిస్తున్నారు. హల్లెలూయా. నీ పిల్లల విషయంలో నువ్వు వారిని గమనించు, వారిని అబ్జర్వేషన్ చేసుకో, వారిని నిందించమాక, నిందించమాక, వారిని గాయాలు చేయమాక. ఏదైనా వస్తే సలహాలు ఇవ్వండి, సలహాలు ఇవ్వండి, అనుమానంతో పాడు చేయకండి. అర్థమవుతుందా? వారిని గాయపరిచే పనులు చేయకండి. నేను అలా అలా అంటే తల్లిదండ్రులు అబ్జర్వేషన్ చేయొద్దని కాదు నేను అనేది. ఒక వాచ్మెను అక్కడ ఏ వస్తువు ఉందో, ఏ వస్తువు లేదో, ఎవరు వస్తున్నారో, ఎవరు పోతున్నారో అతను ఖచ్చితంగా అన్నీ నమోదు చేసుకోవాలి, రాసుకోవాలి, తప్పు లేదు. ఒక పాస్టర్, ఒక కాపరైతే ఇక్కడ ఏ వస్తువు ఉంది, ఏ ఎవరు చర్చికి వస్తున్నారు, ఎవరు ఆగిపోతున్నా అబ్జర్వేషన్ చేసుకోవాలి. ఎవరెలా సంఘము ప్రవర్తిస్తుందో అబ్జర్వేషన్ చేయాలి, తప్పు లేదు. ఒక తల్లి తండ్రి కూడా మీరు ఒక కాపర్ లాంటి వారే, అబ్జర్వేషన్ చేయొద్దని నేను చెప్పను. నేను అనేది ఏమిటంటే అతి అనుమానం పిల్లల మీద ఉంచొద్దు, వారిని హృదయాలు గాయాలు పాలు చేయొద్దు, వారి మీద దేవుని ఆత్మ నిలిచి ఉన్నాడని నమ్ము. స్తోత్రం చెప్పాలి. వెళ్ళే ప్రతి చోట నీ పిల్లలు సుబుద్ధి కలిగి ప్రవర్తించాలి. దేవుని ఆత్మ వారి మీద నిలుచునుగాక. ఎంతమంది తల్లులు తండ్రులమైన మనం ప్రార్థన చేయాలి. ప్రభా, నా బిడ్డల మీద మీ ఆత్మను కుమ్మరించండి, మీ ఆత్మను కుమ్మరించండి, మీ ఆత్మ చేత నడిపించమని ప్రార్థన చేయండి. రెండు, జ్ఞానము. జ్ఞానం వస్తుంది ఆత్మ నిలిచి ఉండుట వలన. వారి మీద ఆత్మ ఎప్పుడైతే, పరిశుద్ధాత్ముడు ఎప్పుడైతే వారి మీద నిలిచి ఉంటాడో మహాజ్ఞానులుగా ఉంటారని బైబిల్ చెబుతుంది.